జై బాబు జై భీమ్ జై సవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఇల్లందులో భారీ ర్యాలీ నిర్వహించి తర్వాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ బీజేపీ అన్ని విధాలుగా ప్రజల హక్కులను భంగం కలిగించే విధంగా కార్యాచరణ తీసుకుంది, దాన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి కోరారు.
నువ్వు నడిచిన దారి అంట, మూడు భూముల పోరాటమంట, అది గిరిజన వరాల మూట, ఏదో బతుకు మాట.
ధైర్యం వీడు దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఈనాడు బీజేపీ కేంద్రంలో ఉంటే అన్ని ఉన్నత వర్గాలకు చెప్పడం తప్ప పేదోడి కోసం ఆలోచన చేసినట్టు ప్రభుత్వం కాదు బీజేపీ ప్రభుత్వం. ఈరోజు వాళ్ళు ఏదైతే రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగాన్ని మార్చి కొత్త రాజ్యాంగం తయారు చేసిన తయారు చేయాలని చెప్పి ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. గతంలో ఈ రోజు మనం ఈరోజు వేదిక మీద చేరి ప్రసంగం.